ఎటువంటి మనిషో చిన్న పిల్లోని అడిగినా కూడా ఇక్కడ చెప్పేస్తాడు. డెవలప్మెంట్ లేదు, ఎంప్లాయ్మెంట్ లేదు, మనకు క్యాపిటల్ సిటీ లేదు, ఏమీ లేదు. ఏమి వచ్చినా దోచుకోవడం, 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 దోచుకోవడం. దోచుకొని ఎక్కడ పెడుతున్నారా అంటే ప్రతి చోట ప్యాలెస్లు కట్టుకుంటూ పోతున్నాడు ఆయన. మనలాంటి పేదోళ్ళకి ఆయన కనబడడు. ఆయన ప్యాలెస్ల మీద ప్యాలెస్లు, న్యాచురాలిటీని దెబ్బని తీసుకుంటూ మన డబ్బుల్ని వాడుకుంటూ చెత్త పన్నును తయారు చేసిన చెత్త ముఖ్యమంత్రి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి. మీరు ఒకసారి ఆలోచించండి. మనమందరం జనరల్గా అంటుంటాం, అరే ఎవడ్రా వీడు అన్పార్లమెంటరీ వర్డ్ మాట్లాడుతున్నాడు, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడుతున్నారని అంటారు. పార్లమెంట్ అనే ఒక మంచి గొప్ప గొప్ప విషయం, ప్రజలకు కష్టాలను అక్కడ మనం డిస్కస్ చేయాల్సింది పోయి పార్లమెంటరీ వర్డ్స్ వాడకుండా అన్పార్లమెంటరీ వర్డ్స్ వాడే లీడర్స్ ఉన్నారు. ఆ గుట్కా నానిగాడు, ఈ రోజా, వీళ్ళంతా గబ్బు గబ్బు మాటలు మాట్లాడి ఇక్కడ ఉన్న యువతకు ఏం సందేశం ఇస్తున్నారు? పార్లమెంట్కి పోయే వాళ్ళని చూసి 10 మంది మంచి నేర్చుకోవాల్సింది పోయి అన్పార్లమెంటరీ వర్డ్సే మనోళ్ళకి, మన యువతకు నేర్పిస్తున్నారు ఇలాంటి వాళ్ళు. సో ఇలాంటి వాళ్ళని తరిమి కొట్టాలి అంటే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మన నరేంద్ర మోడీ గారు కలిసి కూటమిని స్థాపించారు. అన్న, మీ అందరికీ ఒక విషయం చెప్తున్నా. ఫరూక్ గారి గురించి ఒక విషయం మాట్లాడుతున్నారు, ఓన్లీ మైనారిటీలకే సపోర్ట్ చేస్తున్నారు ఇక్కడ ఉన్న ఫరూక్ గారు అని చెప్పి చెప్తున్నారు. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఈ ఎలక్షన్ స్టార్ట్ అయ్యే ముందు మన జన సైనికుడు ఒక అతను వాళ్ళ అమ్మకు బాగాలేదని చెప్పేసి ఎక్కడో సోషల్ మీడియాలో చూసాం మేము. తను వచ్చేసి ఎస్సీ క్యాండిడేట్. సోషల్ మీడియాలో చూసి మా వంతు సహకారంగా ఒక 10,000 రూపాయలు అందించాం. వెంటనే చూసిన వెంటనే నేను కూడా ఫిరోజ్ అన్నకు అసలు చెప్పలేదు ఆ విషయం. సోషల్ మీడియా ద్వారా చూసి సుందర్ ఎవరు అబ్బాయి సుందర్ అని చెప్పేసి తక్షణమే హాస్పిటల్ దగ్గరికి వచ్చి అక్కడున్న డాక్టర్లందరితో మాట్లాడి ఆయన వంతు సహాయంగా 10,000 రూపాయలు వెంటనే సాయం చేసిన గొప్ప మనుషున్న వ్యక్తులు ఫిరోజ్ అన్న గారు, NMD Farooq గారు. ఇలాంటి వాళ్ళని మనము మన నంద్యాల అసెంబ్లీకి ఇలాంటి వాళ్ళు వచ్చినారంటే ఒక అదృష్టంగా భావించాలి. ఎక్కడ వివాదం లేదు ఫరూక్ అన్న గారికి, ఎక్కడ దందాలు లేవు, ఎక్కడ దోపిడీలు లేవు. ఆయనకు తెలిసింది ఒకటే, ప్రజాసేవ. ప్రజాసేవలో నిమగ్నమైన వ్యక్తులని మనం గెలిపించలేకపోతే సమాజంలో మనము ఇక్కడ ఉండి కూడా వేస్ట్ అని చెప్పేసి నా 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 ఒపీనియన్. ఇంకా ఎంపీ అభ్యర్థి గారిని చూస్తున్నాం మనం. ఉత్సాహవంతులు, యువకులు, పార్లమెంటులో నంద్యాల సమస్యల గురించి గలమెత్తి మాట్లాడగల సత్తా ఉన్న వాళ్ళు బైరెడ్డి శబరమ్మ గారు. తన డాక్టర్ వృత్తిని కూడా పక్కన పెట్టి మనందరి కోసం సేవ చేయాలనే దృక్పథంతో మనందరి కోసం పార్లమెంటులో నంద్యాల పార్లమెంట్ నుంచి కంటెస్ట్ చేస్తున్నారు. అలాంటి నిజమైన నాయకులను, మచ్చలేని నాయకులను మనమందరం గెలిపించగలిగితే మనకంటే అదృష్టవంతులు లేరు. నంద్యాల డెవలప్మెంట్ ఇక్కడ కాదు, ఢిల్లీలో నంద్యాల పేరు మళ్ళీ వినిపిస్తుంది. వినిపించే సత్తా శబరమ్మ గారికి ఉందని చెప్పి తెలియజేసుకుంటూ మీ అమూల్యమైన ఓటు గుర్తుంచుకోండి అమ్మా, అమూల్యమైన ఓటు, 2 ఓట్లు అసెంబ్లీ పార్లమెంట్ 2 గుర్తి మళ్ళీ మీతో పాటు 10 మందితో ఓట్లు వేయించి తెలుగుదేశం పార్టీ కూటమి గవర్నమెంట్ ఫామ్ అయ్యే విధంగా అందరూ అధికమైన మెజార్టీ ఇచ్చి గెలిపించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ జై హింద్, జై జనసేన.